జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతి అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ మూడవ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది, సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో చాలా మార్పులు జరగబోతున్నాయండి. ముఖ్యంగా ఈ ఒక మాసంలో మారబోతున్న గురువు గారి యొక్క సంచారం చాలా కీలకంగా మారబోతుంది కర్కాటక రాశి వాళ్ళకి. అలానే తృతీయ స్థానంలోకి శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది అక్టోబర్ తొమ్మిదో తేదీ తర్వాత. అలానే చతుర్థ స్థానంలో మనకి బుధుడు కూడా సంచారం చేస్తున్నారు, అలాగే కుజుడు కూడా సంచారం చేస్తున్నారు. కొన్ని పాజిటివ్ చేంజెస్ ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ ఒక మాసంలో చూడవచ్చు. అనవసరమైన ఖర్చులు తగ్గడము, ఆరోగ్యరీత్యా ఎవరికైనా ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఆ ఆరోగ్యం విషయంలో పాజిటివ్గా ఉండడము, ఆ కోలుకోవడం లాంటిది, ఖర్చులు తగ్గడం లాంటిది, తీర్థక్షేత్రాల దర్శనాలు, కొంచెం జర్నీస్ ఉంటాయి ఈ ఒక మాసంలో, తీర్థక్షేత్రాలకి వెళ్ళి దర్శనాలు చేసుకోగలుగుతారు. భార్యాభర్తలతో ఆ సంబంధాలు అన్యోన్యత అనేది కనిపిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గుముఖం అవడము, మీ సోదరులతో అక్క చెల్లి కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, సోదరులతో చక్కగా మంచి బాండింగ్ అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మీడియా రంగంలో, కమ్యూనికేషన్ సెక్టర్లో ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉంటాయి. అలానే యాక్టర్స్ కావచ్చు, అలానే యాంకర్స్ కావచ్చు, టెలివిజన్లో పనిచేసే వాళ్ళకి కూడా చాలా పాజిటివ్ చేంజెస్ ఈ యొక్క మాసంలో కర్కాటక రాశి వాళ్ళు చూడవచ్చు అండి. భార్యాభర్తల మధ్య ఉన్న ఆ ఒక నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, తర్వాత నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి, తర్వాత అనవసరమైన ఖర్చులు తగ్గుతున్నాయి. చాలా అంతవరకు పాజిటివ్ చేంజెస్ని ఈ యొక్క మాసంలో కర్కాటక రాశి వాళ్ళు చూడవచ్చు. అలానే కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది, కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలానే ముఖ్యంగా ఇక్కడ దైవ బలం పెరుగుతుందండి, దైవ భక్తి పెరుగుతుంది, దైవ బలం పెరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఇది చాలా కీలకంగా మీకు మంచి ఫలితాలు తీసుకొచ్చి పెడుతుంది. ఇన్ని రోజులు మీరు గతంలో పడిన కష్టాల నుంచి బయటపడే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి సో పాజిటివ్ టైం అనేది కొంచెం రాబోతుంది. అలానే మీ దశాభక్తి కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. అలానే కొంచెం ఈ చతుర్థ స్థానంలో ఈ సూర్యుడు యొక్క సంచారం, నీచపడిన సూర్యుడు ఉండడము, చతుర్థాధిపతి తృతీయ స్థానంలో నీచపడి ఉండడము మాతృ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. అలానే అన్నీ ఉన్నప్పటికీ ఆ కంఫర్టు, ఆ హ్యాపీనెస్ అవన్నీ కూడా మీ చుట్టూ అంతా ఉన్నప్పటికీ ఆ కంఫర్ట్ హ్యాపీనెస్ విషయంలో ఎక్కడో ఒక పాటు ఎక్కడో ఒక చోటు కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. జాబ్లో కూడా మీకు ప్రోగ్రెస్గా ఉంటుంది. జాబ్లో ఒత్తిడిని తట్టుకుంటారు, జాబ్లో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. కొత్త జాబ్ చేయడము, కొత్త వాహనం కావచ్చు, కొత్త జాబ్ కావచ్చు, అలానే జాబ్లో సమ్ చేంజెస్ అనేది ఈ యొక్క మాసంలో మీరు చూస్తారు. ఈ కర్కాటక రాశి వాళ్ళు చూడండి, మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేస్తే చాలా మంచిది. అలానే తప్పనిసరిగా దేవనాంచ ఋషినాంచ గురుకాంచన సన్నిభం ఈ గురుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే దక్షిణామూర్తికి అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. అలానే ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. So date of birth timings ఇస్తే చాలండి, కంప్లీట్ అనాలిసిస్ ఉంటుంది. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.